METRO UDAYAM News కి స్వాగతం. నేడు 71వ సహకార దినోత్సవం సందర్భంగా ములుగు జిల్లా ప్రాథమిక సహకార సంఘం భవనంలో చైర్మన్ బొక్క సత్తిరెడ్డి ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ చేసి మాట్లాడారు. సహకార శాఖ ద్వారా ప్రాథమిక సహకార సంఘాల బలోపేతం, రైతులకు విస్తృత సేవలు అందిస్తున్నామని తెలిపారు. 1800 మంది రైతులకు గాను 678 మంది రైతులకు 4,64,00,000 ప్రభుత్వ రుణమాఫీ వచ్చిందని తెలిపారు. అలాగే వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా రైతులకు ప్రభుత్వ మద్దతు ధరను అందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ వి సత్యనారాయణరావు, సూర రమేష్, సాగర్, ఎం రమేష్, మాజీ ప్రజాప్రతినిధులు Sajjan Lalu, CEO Praveen, assistant CEO Odelu పాల్గొన్నారు.
ఈరోజు ములుగు ప్రాథమిక వ్యవసాయ సంఘంలో మనము 71వ వారోత్సవ దినాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. మా పాలక మండలి సభ్యులు, మా చైర్మన్ గారు మరియు వైస్ చైర్మన్ గారు, వారు రైతులు హాజరై ఈ జెండా ఆవిష్కరణ చేసుకున్నాం. ఈ సందర్భంగా మేము రైతులకు రుణమాఫీ అయితేంది, మిగతా రాని వాళ్ళకు రుణమాఫీ కోసం ఈరోజు చర్చించి మిగతా వాళ్ళకు కూడా వచ్చేటందుకు మేము ప్రపోజల్స్ పంపుకుంటూ, ఇప్పుడు సొసైటీ సంఘాలు బలోపేతం కావాలంటే ప్యాడీ సెంటర్లు ఇచ్చారు. కానీ సొసైటీ ప్యాడీ సెంటర్ ఇచ్చిన దగ్గర మళ్ళీ వేరే ఐకేపీ అనే వేరే వేరే సంఘాలకు ఇవ్వడం వల్ల కొంతవరకు అమిత్రభావం ఏర్పడుతుంది ప్రజలల్లో. వాళ్ళకి ఎలాంటి నిబంధనలు లేవు. వాళ్ళు రేపు లారీకి లారీ వేసుకుపోయి అమ్ముకున్నా కూడా అడిగే నాదులు లేకుండా అయితేనే కొన్ని సంఘాలలో తప్పులు జరుగుతున్నాయి. అదే సొసైటీ అయితే ఒక రైతుకు ఒక గ్యారెంటీ అనేది ఉంటుంది. సంఘానికి పోయి అడగాల్సిన అవసరం, ఆ రైతుకు మేము ఆల్రెడీ రుణం ఇచ్చి ఉంటాం కాబట్టి వాళ్ళ ఖాతాలు ఇక్కడ ఉంటాయి, అన్నీ మా దగ్గర ఎవ్రీథింగ్ ఉంటుంది కాబట్టి రైతు నష్టపోకుండా సంఘం కాపాడుతుంది. కాబట్టి ఈ డీసీఓ గారు కానీ మా పై కలెక్టర్లు కానీ ఇది ఆలోచించి సొసైటీ సంఘాలు ఉన్న దగ్గర వేరే సంఘాలకు ఇవ్వకుండా సొసైటీ నడిపే సత్తాలు ఉన్న సంఘాలు ఉన్నాయి కాబట్టి వాటిని బలోపేతం చేసి రైతులకు ఇక ముందు లాభాలు చేకూర్చాలని ఈ సందర్భంగా జెండా ఆవిష్కరణ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా.
ఈరోజు మన సహకార సంఘం 71 దినోత్సవం సందర్భంగా మన సొసైటీకి సంబంధించిన రైతులకు, అదేవిధంగా ఖాతాదారులకు, అదేవిధంగా బ్యాంక్ సిబ్బందికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మన సిబ్బంది అందరికీ మరియు నాతోటి డైరెక్టర్లు అన్న సత్యన్న గారికి, రమేష్ గారికి, సాగర్ గారికి, అదేవిధంగా రమేష్ గారికి, మిగతా ఉప సర్పంచ్ సజ్జన్ గారికి, ఎంపీటీసీ లాల్ గారికి అందరికి కూడా ఈ సహకార సంఘ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, గతంలో ఈ సొసైటీని స్థాపించి గత 71 సంవత్సరాల నుండి ప్రతి ఇయర్ ఈ సహకార దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. గత 4 సంవత్సరాల నుంచి కూడా జరుపుతున్నాం. ఈరోజు ఆ సహకార దినోత్సవం సందర్భంగా జెండా కూడా ఎగురవేసి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసినాం. ఇప్పుడు మాకు ఈ సహకార సంఘం ములుగు సొసైటీ ద్వారా 1800 మంది రైతులకు గాను 678 మంది రైతులకు రుణమాఫీ వచ్చింది. అదేవిధంగా ఇంకా 1100 మందికి రావాల్సి ఉన్నది. రుణమాఫీ 4 కోట్ల 64 లక్షలు వచ్చింది. ఆ 4 కోట్ల 64 తిరిగి మళ్ళీ రిటర్న్ రీషెడ్యూల్ చేయడం జరిగింది. ఇంకా మిగతా అమౌంట్ ప్రభుత్వం నుండి వచ్చే విధంగా మేము పంపినాం, ప్రపోజల్స్ అప్పుడే ఇచ్చాం, కానీ ప్రభుత్వం ఇంకా రిలీజ్ చేయలేదు. రిలీజ్ చేస్తామనేది అంటున్నారు. ఆ రిలీజ్ చేస్తే మిగతా వాళ్ళందరికీ కూడా మాఫీ అయ్యే అవకాశం ఉన్నది. ఆ మాఫీ అయిన తర్వాత వెంటనే మళ్ళీ రీషెడ్యూల్ చేస్తాం. అదేవిధంగా ఇప్పుడు కొనుగోలు కేంద్రాలు మన ములుగులో కొనుగోలు కేంద్రాలు 12 సెంటర్లు స్టార్ట్ అయినాయి. వాటి ద్వారా వచ్చే ఆదాయం ద్వారా సొసైటీలు కొద్దిగా డెవలప్ అవుతున్నాయి. వాటికి ఈ మధ్యన కొందరు కావాలని మార్క్స్ సొసైటీలని అవని ఇవని పెట్టి సొసైటీ ఆదాయాన్ని దెబ్బకొట్టుకుంటూ ఈ సొసైటీని దెబ్బతీసే విధంగా వాళ్ళు ప్రవర్తనలు చేస్తున్నారు. ఆ సొసైటీ వాళ్ళకే ఇవ్వాలి. ఎక్కడ ఉన్నా నీ సెంటర్లు ఎన్ని అయినా కానీ సొసైటీకి ఇస్తే సొసైటీ లాభపడుతుంది, రైతులకు మేలు జరుగుతుంది. ఇక్కడ ఖాతాదారులు ఉంటారు. ఎవరో ఇండివిజువల్గా నలుగురు కలిసి ఒక కమిటీ చేసుకొని దాన్ని ఒక కమిటీ అని చెప్పి దానికి ఈ సెంటర్లు ఇవ్వడం వలన రాబోయే రోజుల్లో సొసైటీలు కూడా దెబ్బతినే పరిస్థితి ఉన్నది. కాబట్టి అందరూ కూడా ఆలోచన చేసి సంబంధిత కలెక్టర్ కానీ ఇక్కడున్న లోకల్ జిల్లా బాడీ అంతా కానీ ఆలోచన చేసి సొసైటీలను బలోపేతం చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా మొన్న జరిగిన కార్యక్రమంలో ఒక 1000 MTది ఒకటి గోదాం ములుగులో మన ప్రారంభోత్సవం జరిగింది సీతక్క మంత్రి ఆధ్వర్యంలో. అదేవిధంగా కలెక్టర్ గారు కూడా వచ్చారు. ఆ రోజే వీళ్ళు మన సొసైటీలకు సంబంధించి ప్రతి సెంటర్ను సొసైటీకే ఇవ్వాలనేది ఒక నిర్ణయం తీసుకుంటే బాగుండేది. అది తీసుకోకుండా ఎవరెవరికో ఇస్తే ఈరోజు సొసైటీ నష్టపడే పరిస్థితిలో ఉన్నది. కాబట్టి సెంటర్లు అన్నీ కూడా సొసైటీ ద్వారానే నడిపించాలి. నీ ఎన్ని సెంటర్లు అయినా కానీ సొసైటీ నడిపించగలిగే సత్తా ఉన్నది, నడిపించేంత దమ్మున్నది. కాబట్టి సొసైటీలకే ఇవ్వాలి, మిగతా వాళ్ళకి ఇవ్వద్దని కోరుకుంటూ, అదేవిధంగా మీ ఈరోజు ఈ సహకార దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా రైతులకు కానీ అందరికీ కానీ నా యొక్క శుభాకాంక్షలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.